Hi hello welcome to our channel Vani Garden and Kitchen. చూడండి మా పాదు ఎలా ఉందో, కాకరకాయ పాదు. ఈవిడేంటి అస్తమాను కాకరకాయ పాదునే చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అంటే నా ఆనందం మీకు కూడా చూపించాలనేసి నేను ఈ రీతిగా ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. అయితే ఇప్పటికీ ఎన్నిసార్లు కాయలు కోసానంటే మీకు వీడియోలు అయితే నేను తీయలేదు, కానీ రెండు మూడు సార్లు తీసి ఉంటాను వీడియోలు. కాకపోతే ఇవి మట్టికి చాలాసార్లు కోసానండి. కోసి అందరికీ పంచుతున్నాను నేను ఇక్కడ. ఇగోండి చాలా ఇదంతా పిచ్చ పాకేసింది. ఇగోండి ఇది బట్టలు ఆరేసుకునే వైరు దీని మీద కూడా వచ్చేసింది చూసారా. ఇంకో ఇదంతా అని గొప్ప హ్యాపీగా ఉందండి చాలా. ఇవన్నీ ఇగోండి పిందులు అటువైపు కూడా ఉన్నాయి చూసారా. పిండి ఇగోండి పిందులు పిందులు చూసారా, ఇవన్నీ పిందులేనండి. ఇగోండి ఆనందం బాగుంది, హ్యాపీ అండి. నాకు ఇలా వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. కాయలు మట్టికి పెద్ద కాయ కాస్తుంది చూసారా. ఏ మూల చూసినా కాయ అంతులు. ఇగో చూసారా, దొంగోడు దోకున్నట్టు దోకుంటా. ఇగోండి దొంగోడు దాక్కుంటాడు కదా, అలాగే ఇక్కడ ఒకటి అలా దాక్కున్నాయి. ఇగోండి చూసారా. ఏంటండి ఎక్కడే ఎక్కడే నెక్కిస్తాను, అంతా కింద మీద పడిపోయినట్టు అలా వచ్చేస్తున్నది కాపు. ఈ పాదు పాగడం పందిరి సరిపోవట్లేదండి దీనికి. నేనేమో మొత్తం తీసేసాను పందిరి, ఎందుకంటే సగం వరకే ఉంచాను. కాకరపాదు సడన్గా లేవడం రావడంతో ఇగో చూసారు కదా, మూల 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 ఇవన్నీ. ఇది ఒక పిండి ఇవ్వండి చూసారా. ఇదిగోండి చూసారా, పిచ్చగా ఉంది మాకు. ఇగోండి ఇక్కడికిక్కడ మళ్ళీ ఇలా ఇవన్నీ కూడా ఇగోండి ఇవన్నీ వస్తుంది. కానీ ఆ హ్యాపీనెస్ బాగుంటుందండి. అలాగా ఇవండి ఇవి నేను చెప్పాను ఇరవై లీటర్ల బాటిల్ డబ్బాలు కోసేసి నేను వీటిలో సగం వరకు ఇగోండి వీటిలోని ఇవి వేస్ట్గా లేకుండా కొత్తిమీర వేసుకున్నానండి. చూసారా ఎలా మొలకెత్తే కొత్తిమీర. ఇదైతే తోటకూర వేసానండి, బాగా వచ్చింది. కాకపోతే వర్షం పడడంతో మొత్తం చాలా మట్టికి పోయింది. ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా. ఇగోండి ఇది కూడా తోటకూరే. ఇదేం బెండండి, ఆయిల్ ఇవి ఉంటాయి కదా ఐదేసి లీటర్ల వాటర్ ఆయిల్ డబ్బాలు వాటిల్లో వేసాను బెండ. ఇది కొత్తిమీరే, చూసారా బాగానే వచ్చాయి. వంగ, ఇది వంగ అయితే వేసాను ఈ మధ్య. ఇవే ఈ మొక్కలే ఉన్నాయి, మూడు మొక్కలు ఉన్నాయి నాకు అంతే వంగ. ఇక ఇట్లా ఏదో ఒకటి వేసుకోవాలండి. ఇదిగోండి అదండి, చూసారా అది మా కాకరకాయ పాదు. ఇదంతా కాకరకాయ పాదు ఇదంతా అన్నమాట. ఇదండి ఆనపకాయ పాదు చెప్పాను కదా, మడి పెట్టాను ఇంకొకటి దాని పక్కనే అని చెప్పాను కదా. ఇది ఈ మడిలో ఆనపపాదులు రెండు పెట్టే మూడు పెడితే ఒకటి మరి పందికొక్కు ఏమాత్రం దాన్ని శుభ్రం తొక్కేసింది, మొత్తం పోయింది. ఇంకా రెండు ఉన్నాయి, రెండు ఇలాగ వచ్చాయి పైదాకా ఇప్పటికి. ఇక చూసారా ఇటు ఎక్కుతుంది, ఇటు కూడా నేను కట్టుకున్నాను వైర్లు. అవండి మడిలో వేసుకుంటే మనకి ఏ పాదైనా నీట్గా బాగా వస్తుందండి, కాయలు బాగా కాస్తాయి. ఇగోండి ఇది వేస్టేజ్. ఈ వేస్టేజ్ని మనం ఇలాగ కట్ చేసేసుకోవాలి. ఈ సైడ్ నుండి వచ్చింది కదా ఇది, ఇలాంటివి ఉండకూడదు, వీటి వలన మొక్క ఖరాబ్ అయిపోద్ది అన్నమాట. అందుకని ఇదిగోండి అలాగా వేస్టేజ్ ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఇంకోండి ఇది చూసారా, ఇందులో కూడా ఇది ఫ్రిడ్జ్ డొక్కప్పుడు బెండ మొక్కలు వేసాను చాలా రోజులు. మళ్ళీ ఏదో దాంట్లో వే కిచెన్ వేస్ట్ నేను దీంట్లోని గ్రో చేసుకున్నాను. గ్రో చేసుకున్న కిచెన్ వేస్ట్లో ఇంకొంచెం మట్టి వేసి కొత్తది పాత వేసి ఎరువు కూడా ఆవు ఎరువు వేసుకొని బీరపాదులు నాటుకున్నానండి. చూసారా మూడు వేసాను ఇందులో బీర విత్తనాలు. అదండి ఇదండి. ఇలాగే మాకులాగే మీరు కూడా పెంచుకోండి, బాగా తినండి. గులాబీ పూలు చూసారండి పక్కన ఇలా ఉన్నాయి కదా.
ఇంకండి, అలా మీరు కూడా చేసుకోండి. ఇది మల్లి మొక్క అండి. ఇందులో నేరేడు వచ్చింది. నేరేడు గింజలు అలా వచ్చే పడిమొలిచింది. అదేండి, అలా మీరు కూడా మాకులాగే ఇంతకంటే మాకంటే ఇంకా బాగా పెంచుకొని బాగా సొంతంగా పండించుకొని తినండి. ఆర్గానిక్గా పండించుకునే ఏదైనా మనం తినే అది ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఎలా ఉందో భయంకరంగా. ప్రపంచం ఎక్కడికి వెళ్ళిపోతుందో ఏమైపోతుందో తెలియట్లేదు. మనుషుల మధ్యలో కూడా ప్రేమలు ఉండట్లేదండి. అలాగే కలుష కలుషితం అయిపోయిందండి ఇదంతా కూడా. ప్రపంచమే కలుషితం. ఏ మనం తినే ఫుడ్డే అనుకుంటున్నాం కానీ మనుషుల్లో కూడా కలుషితం అన్నీ అయిపోయాయండి. ఇది మనం సొంతంగా ఇలా చెప్పాను అనుకోకండి, మనం సొంతంగా పండించుకొని మనం ఇలాగ తింటే ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటాం, సేవింగ్ సేవింగ్గా ఉంటుంది. అదండి, ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని ఇతరులకి షేర్ చేయండి, అది సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేస్తే అనేకులకి ఈ వీడియో వెళ్తుంది అనేసి మమ్మల్ని సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. ఓకేనండి, బాయ్.